హలో అండి, అందరికీ నమస్తే. చూడండి, పంట చేతికి వచ్చిందని సంతోషపడాలో రేట్ లేదని బాధపడాలో ఏం అర్థం కావట్లేదండి. చూడండి చేను ఒకసారి ఎలా పండిందో. చేను అయితే మాత్రం ఎర్రంగా అయితే పండేసింది. అసలు మిరగాయలు అయితే చాలా బాగా పండినాయండి ఈ సంవత్సరం. పండినా కానీ ఉపయోగం లేకుండా పోయింది. రేట్ అయితే అస్సలు లేదండి, గిట్టుబాటు ధర అయితే అసలు లేదు, ఎప్పుడూ లేదండి. ఇలా పండితేనేమో రేటు ఉండదు, రేట్ లేకపోతేనేమో బాగా మిరగాయలు పండుతాయి. చాలా ఇబ్బందిగా ఉంది రైతు. అసలు ఎంత కష్టం అంటే అంత కష్టం. ఆరుగాలం సంవత్సరం బారికి చేసినా కానీ ఉపయోగం లేకుండా పోయిందండి. కొయ్యటానికి జనం కూడా అస్సలు కూలి 500 కూలి అయినా జనం అయితే దొరకట్లేదు. ఇవండి రైతు కష్టం అయితే ఇలా ఉంది. ఏమోలే ఇక్కడ రేటు లేదని చెప్పేసి యార్డుకు తీసుకెళ్ళినా కింటాకు వచ్చేసి 1000 రూపాయలు కటింగ్ అంట. చేను పండినా కానీ ఉపయోగం లేకుండా పోయింది రైతుకి. ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యిలాగుందండి. రైతు పరిస్థితి అయితే ఇలా ఉంది. ఏదో అనుకుంటాం కానీ ఎకరాలు ఎకరాలు మిరప తోట వేసినా కానీ కొంత అప్పు కావటం తప్పితే లాభం ఏమీ లేదండి. రేట్ అయితే అసలు లేదు ఈ సంవత్సరం అయితే. అన్నా మిరపతోట ఎకరం వచ్చేసి 1.5 లక్షలు ఖర్చు, మందు బుడ్డి 4000, కూలి వాళ్ళకి వచ్చేసి 500 కూలి, మందు కొట్టిన వాళ్ళకి 700, కౌళ్ళు వచ్చేసి ఎకరం వచ్చేసింది 18,000. ముందు కౌళ్ళే కట్టాలన్నా రైతు అప్పు కాక ఏముంది అన్న. అమ్ముకోవడానికి రైతుకు సొంతంగా పండించుకొని కూడా అమ్ముకోవడానికి కూడా వీలు లేదు. అక్కడికి యార్డుకాడికి వెళ్ళాలి, అమ్మాలి, వాడు అమ్మిన దాకా ఉండాలి, డబ్బు రావాలి. కౌళ్ళోళ్ళకి, కూలోళ్ళకి, మంచినీళ్ళకి మొత్తానికి పోంగా రైతుకు మిగిలేది 10,000. ఈ 10,000లో ఏంటన్నా రైతులు పరిస్థితి బాగుపడేది? రైతు పరిస్థితి అయితే ఇలా ఉంది. ఒక రైతు బాధని అర్థం చేసుకోండి అన్న ఎవరైనా సరే. మిరగాయలు మాత్రం ఈ సంవత్సరం అయితే చాలా బాగా పండినాయి. పండినా కానీ రేట్ అయితే అస్సలు లేదు. చాలా ఇబ్బందికరంగా ఉంది రైతులకి. ఒకసారి రైతు బాగుంటేనే కదన్న మన ఓటం ఎంతోమంది బతికేది, అవునా కాదా? పండినా కానీ ఉపయోగం లేకుండా పోయిందండి. పండినా కానీ జనం దొరక్క కోయటం లేట్ అయ్యి కూడా కొంత తాలుగా అయితే అయింది. ఇలా ఉందండి రైతు పరిస్థితి అయితే. ఒక రైతు ఎప్పుడైనా బాగుంటేనేనండి ఏ వ్యాపారస్తులైనా ఎవరైనా సరే బాగుండేది. రైతు ఏ రోజైతే రైతు నష్టపోతాడో అప్పుడు దేశం మొత్తం నష్టపోయినట్టే. రైతు బాగుంటేనేనండి మిగతా వాళ్ళు ఎవరైనా సరే బాగుండేది. ఈ వీడియో వచ్చేసి ఫుల్ వీడియో, ఒక రైతు గోస గురించి చెప్తున్నాను నేను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్ అండి.